C M Revanth Reddy నేడు నూతన పరిశ్రమల పాలసీని ఆవిష్కరించనున్నారు. హైటెక్ సిటీ శిల్పకళా వేదికలో మైక్రో, మీడియం, స్మాల్ ఎంటర్ప్రైజెస్ పాలసీలను ఆవిష్కరించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబు పాలసీ లాంచ్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. CM Revanthreddy నేడు నూతన పరిశ్రమల పాలసీని ఆవిష్కరించనున్నారు. హైటెక్ సిటీ శిల్పకళా వేదికలో మైక్రో, మీడియం, స్మాల్ ఎంటర్ప్రైజ్ పాలసీలను ఆవిష్కరించనున్నారు. డిప్యూటీ సీఎం భట్టి, మంత్రి శ్రీధర్ బాబు పాలసీ లాంచ్ కార్యక్రమానికి హాజరు కానున్నారు. దీనిపై మరింత సమాచారం మా special correspondent Sunil phone line ద్వారా అందిస్తారు. సునీల్, చెప్పండి, నూతన పరిశ్రమల పాలసీని ఎప్పుడు ఆవిష్కరించనున్నారు? అలాగే దీనిపైన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల స్థాపనకు ప్రభుత్వం ప్రోత్సాహం అందిస్తా ఉంది. నూతన పాలసీని కూడా తీసుకురాబోతున్నారు. మరి కాసేపట్లో CM Revanthreddy ఈ ఎంఎస్ఎంఈ పాలసీని ఆవిష్కరించబోతున్నారు. శిల్పకళా వేదికలో ఈ కార్యక్రమం ఉండబోతా ఉంది. ఇంకా కొత్త పాలసీలో ఆ ఈ చిన్న మధ్య తరహా పరిశ్రమలకు వెన్నుదన్నుగా ఉంటుంది అని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు చిన్న పరిశ్రమలు చాలా దోహదం చేస్తాయి. ఆ కాబట్టి వాటికి వెన్నుదన్నుగా ఉండే విధంగా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిష్కారం దిశగా ఈ పాలసీ ఉండబోతుందని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇక ఈ పాలసీలో అనేక కొత్త రకమైనటువంటి చర్యలను ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది. ఇప్పటికే వాళ్ళు ఎదుర్కొన్నటువంటి సమస్యలను పరిష్కరించడమే కాకుండా రాబోయే రోజుల్లో మరింత సులభతరం చేయడం ప్రభుత్వ లక్ష్యంగా కనిపిస్తా ఉంది. పరిశ్రమల స్థాపనకు ఆ ఇటు మధ్యతరగతి మధ్య తరగతి పరిశ్రమలకు ఇన్వెస్ట్మెంట్ సంబంధించి ఇంకా కూడా వాళ్లకు ప్రోత్సాహం ఇచ్చే విధంగా చర్యలు ఉండబోతున్నాయి. ప్రధానంగా ఆ భూ కేటాయింపులో సంబంధించి ముప్పై ఏళ్ల పాటు లీజుకి ఇవ్వాలన్న నిర్ణయానికి వచ్చారు. ఎవరైనా ఇండ ఒక పరిశ్రమ పెట్టాలనుకున్నప్పుడు దానికి సంబంధించి భూమి కొనుగోలుకే ఎక్కువ నిధులు వెచ్చించాల్సి వస్తుంది. ఆ మేరకు అటువంటిది ఏమీ లేకుండా లీజు రూపంలో ఇవ్వాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ముప్పై ఏళ్ల పాటు లీజు ఇచ్చి లీజు ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఒకవేళ ఎవరైనా అనుకున్న సమయానికి ఆ పరిశ్రమ రన్ చేయకపోయినా లేకపోతే ఇబ్బందులు ఎదురైనా మళ్ళీ తిరిగి ఆ భూమి వెనక్కి తీసుకునే విధంగా కూడా ఈ కొత్త పాలసీలో ఉండబోతా ఉన్నాయి. ఇక ఆ ఇంకా కూడా కొన్ని ఈ ప్రభుత్వమే పరిశ్రమలకు కావాల్సినటువంటి బిల్డింగ్స్ కూడా నిర్మాణం చేసి లీజుకి ఇచ్చే విధంగా కూడా ఈ కొత్త పరిశ్రమ ఎంఎస్ఎంఈ పాలసీలో ఉండబోతున్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఇక మహిళలకు సంబంధించి కూడా ప్రతి జిల్లాలో ఆ కొంత అక్కడ భూ కేటాయింపులు చేయడం, వాళ్ళకి సంబంధించి పరిశ్రమలకు ప్రోత్సహించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పేసి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ మేరకు కొత్త పాలసీలో అనేక సంస్కరణలు చేయబోతున్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక మహిళా పారిశ్రామిక వాడ ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోబోతున్నారు. అందులో ఈ ఇందిరమ్మ సంబంధించి ఎవరైతే ఉన్నారో మహిళా సంఘాలకు వాళ్లకు ఆ కేటాయించబోతున్నారు. మహిళలను కోటీశ్వరులను చేయాలనే లక్ష్యంతో వీటిని ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి కూడా ప్రభుత్వం చెప్తుంది. ఇక ఎంఎస్ఎంఈకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి పార్కులు ఇప్పటికే ఉన్నాయి. ఆ పార్కులలో కూడా అన్ని సౌకర్యాలతో పాటు అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికుల పిల్లలకు ఆ స్కూల్స్ కావచ్చు, అదేవిధంగా ఆ హాస్పిటల్, మిగతా అన్ని కూడా ఏర్పాటు దిశగా ప్రభుత్వం అయితే కొత్త పాలసీని రూపొందించింది. ఇక పెట్టుబడిదారులపై భారం పడకుండా ఉండే విధంగా ఈ చర్యలు ఉండబోతున్నాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఈ పాలసీ సంబంధించి రానున్న రోజుల్లో రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పేసి కూడా ప్రభుత్వ వర్గాలైతే చెప్తున్నాయి. చాలా మంది పరిశ్రమ స్థాపన అనగానే ఆ భూమి కొనుగోలు చేయడం, ఆ భూమికి సంబంధించి ఎక్కువ డబ్బు నిధులు వెచ్చించడం, ఆ తర్వాత పరిశ్రమ రన్ చేయడానికి కూడా ఇబ్బందులు తలెత్తుతున్న నేపథ్యంలో వాళ్ళకు భూ కేటాయింపులను కూడా సరళతరం చేయడమే కాకుండా వాళ్ళకు లీజ్ ఇవ్వాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. ఇక సమగ్ర పాలసీని మరి కాసేపట్లో CM Revanthreddy ఆవిష్కరించబోతున్నారు. మంత్రి శ్రీధర్ బాబు, డిప్యూటీ సీఎం, ఇంకా మిగతా మంత్రులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. Sudhatri.
Right, thank you Sunil.